సెల్ ఫోన్ దొంగిలించిందని అనుమానం వ్యక్తం చేస్తూ గిరిజన బాలికను చిత్రహింసలకు గురిచేసిన ఘటన నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కుడితిపాలెం కాకర్ల దిబ్బలో వెలుగు చూసింది. పైశాచికంగా గిరిజన చిన్నారి శరీరంపై వాతలు పెట్టిన దృశ్యాలు చూపరులను కంటతడి పెట్టిస్తున్నాయి. ఇలాంటి పని మనసున్న మనుషులు చేస్తారా అంటూ పలువురు అడుగుతున్న ప్రశ్నలకు సమాధానం లేకుండా ఉంది. అంతటి ఘోరంగా ఓ గిరిజన చిన్నారి శరీరంపై కుడితిపాలెం కాకర్ల దిబ్బ గ్రామానికి చెందిన ఐదుగురు వ్యక్తులు వాతలు పెట్టారు. అసలు విషయానికి వస్తే కాకర్ల దిబ్బలో ఒకరి సెల్ ఫోన్ కనిపించకుండా పోయింది. ఈ క్రమంలో అక్కడే నివాసముంటున్న 10 ఏళ్ల గిరిజన చిన్నారి దొంగిలించిందని అనుమానం వ్యక్తం చేస్తూ ఇష్టానుసారంగా కొడుతూ విచక్షణారహితంగా స్టీల్ గరిటతో వాతలు పెడుతూ చిత్రహింసలకు గురిచేశారు. నేను తీసుకోలేదని చెబుతున్నా వినకుండా ఐదుగురు ఇష్టానుసారంగా వ్యవహరించినట్లు చిన్నారి చెప్పిన మాటలను బట్టి తెలుస్తుంది. విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు ఆ గిరిజన చిన్నారికి ప్రాథమిక వైద్యం అందించి పోలీసులను ఆశ్రయించారు. 5 మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు స్థానికుల ద్వారా తెలుస్తోంది. అయితే గిరిజనులు కావడంతో కొందరు పెద్దలు ఈ విషయాన్ని సర్దిపెట్టే ప్రయత్నం చేస్తున్నట్లు సమాచారం. ఏదేమైనా 10 ఏళ్ల గిరిజన చిన్నారిని ఈ విధంగా వాతలు పెట్టడం సరికాదని అక్కడి కొందరు బాధను వ్యక్తం చేస్తున్నారు.
నీ పేరు చెప్పు.
చంచమ్మ.
ఎప్పుడు జరిగిందా?
రాత్రి.
రాత్రి ఎన్ని గంటలప్పుడు? రాత్రి ఎన్ని గంటలప్పుడు? సందకాడే.
ఎంతమంది ఆ విధంగా చేసిందా?
నలుగురు. నలుగురు.
ఇక్కడ వాళ్ళేనా?
ఆ.
ఏం పేరు?
చంచమ్మ.
ఆ.